దేవుని నామానికి స్తోత్రాలండి. వాక్యం వినుచున్న మీ అందరినీ దేవుడు అత్యధికంగా దీవించి, ఆశీర్వదించి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మిమ్మలను నిలవబెట్టుకొనుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 3వ అధ్యాయం చదువుకుందామండి. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా, నన్ను రక్షింపుము. నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. రోజు యవ్వన బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు మరి మీకు తెలిసిన యవ్వన బిడ్డలందరికీ మరి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని నామమునకు స్తోత్రాలండి. చిన్న ప్రార్థన చేసుకుందాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీ కోట్లాది వందనాలు, స్తోత్రములు. ఇదిగో ప్రభా, మరి రోజు యవ్వన బిడ్డల గురించి ప్రభా నేను ప్రార్థించుచుండగా ప్రతి యవ్వన బిడ్డను నీ పాదాల చెంత పెడుచున్నానయ్యా. మా భారతదేశ యవ్వన బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచుకొని తండ్రి, నా తండ్రి, యవ్వనేచ్ఛల నుండి వారిని దూరపరచండి. తల్లిదండ్రులకు విధేయత కలిగి నీ యందు భయము భక్తి కలిగి జీవించే హృదయము ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి నాయన. బిడ్డల చదువులు, వారి ఉద్యోగాలు, వారి దాంపత్య జీవితాలు, వారు చేసుకునే పని పాటలు నింపండి నాయన. దీవెనల ఆశీర్వాదంతో నింపండి తండ్రి. బిడ్డలకు ప్రభా ఈ లోకంలో జ్ఞానము కలిగి ఏ విధంగా బ్రతకాలో వారికి నేర్పించి నాయన, వారి చెయ్యి పట్టుకుని నడిపించండి తండ్రి. అంధకార శక్తుల నుండి బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. బిడ్డల వాహనాలపై తిరుగుచుంటున్న వాహనాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ అగ్ని కాచి ఉంచండి. మంచి భవిష్యత్తును ప్రభా ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి. ఉన్నత శిఖరాలను అధిరోహించే ధన్యత ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి నాయన. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ ఘనమైన కార్యాలు వారి జీవితాలు ఘనముగా జరిగించుకుంటున్నందుకు మీ కోట్లాది వందనాలు, స్తోత్రం. ఇదిగో ప్రభు, యవ్వన బిడ్డలందరినీ నీ పాదాల చెంత పెడుచున్నానయ్యా. వారి చెయ్యి పట్టుకుని నడిపించి నీ మేలుల ఆశీర్వాదంతో నింపి వారు జీవించినంత కాలము ప్రభా నీకు ఇష్టమైన పాత్రలుగా పనిముట్లుగా మరల్చుకుని రక్షణ మార్గంలో నడిపించుకుని మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం వినుచున్న బిడ్డలందరినీ ప్రభా మీరు దీవించండి. మరి ఈ వాక్యాన్ని ప్రభా ఎంతమంది బిడ్డలు వింటున్నారో ప్రభా, బిడ్డలందరూ సబ్స్క్రైబ్ చేయడానికి సహాయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఆమేన్.